సీతాదేవిని వెతుకుతూ హనుమంతుడు అతని పరివారం సముద్రం ఒడ్డు వద్దకు వస్తారు. జాంబవంతుడు ప్రోద్బలంతో హనుమంతుడు సముద్రాన్ని లఘించేందుకు సిద్ధమవుతాడు. ఒక్కసారిగా ఆకాశంలోకి ఎగరగానే పర్వతాలు పిండి పిండి అవుతాయి. వాయువేగంతో సముద్రం దిశగా హనుమంతుడు సాగిపోతాడు. ఇలా సముద్రంపై ఎగురుతూ వెళ్తున్న హనుమంతుడికి సహాయం చేసేందుకు మైనాకుడు సముద్రం లోపల నుంచి పైకి వస్తాడు. సముద్రుడి కోరిక మేరకు మైనాకుడు సముద్రం పైకి వచ్చి కొంత సమయం విశ్రాంతి తీసుకోవాలని కోరుతాడు. మైనాకుడు వినమ్రంగా కోరిన కోరికను హనుమంతుడు సున్నితంగా తిరస్కరిస్తాడు. తాను శ్రీరాముని కోసం చేపట్టిన కార్యంలో ఉన్నానని, తన పని పూర్తయ్యే వరకు తాను విశ్రమించబోనని అంటాడు. ఆ క్షణం నుంచే వాయుపుత్రుడు హనుమయ్య, మైనాకుడు స్నేహితులయ్యారు. మైనాకుడిని పలు సందర్భాల్లో హనుమంతుడు రక్షించిన సంగతి మనకు తెలిసిందే. మైనాకుడు ఓ పర్వతం. భూమిపై ఉండవలసిన పర్వతం సముద్రంలో ఎందుకు ఉండిపోయింది? సముద్రంతో ఎందుకు స్నేహం చేసింది? మైనాకుడికి వాయుదేవుడు ఎలా సహాయం చేశాడు? ఇప్పుడు తెలుసుకుందాం. మైనాకుడు హిమవంతుని కుమారుడు. ఇంకో విధంగా చెప్పాలి అంటే మహాశివుని కుమార్తె పార్వతీదేవికి స్వయాన సోదరుడు. సతీదేవి దేహత్యాగం చేసిన తరువాత మరుజన్మలో హిమవంతుని కుమార్తెగా జన్మిస్తుంది. పార్వతీదేవి నామకరణంతో శివుడిని వివాహం చేసుకోవాలని సంకల్పించి ఘోరంగా తపస్సు చేస్తుంది. పార్వతి తపస్సుకు మెచ్చిన శివుడు ఉమాదేవిని వివాహం చేసుకుంటాడు. ఈ కథ అందరికీ తెలిసిందే. అయితే హిమపర్వత రాజైన హిమవంతుడికి కుమారుడు ఉన్నాడనే సంగతి పురాణాల్లో చాలా అరుదుగా మాత్రమే కనిపిస్తుంది. హిమవంతుడికి తొలినాళ్లలో రెక్కలు ఉండి ఆకాశంలో స్వేచ్ఛగా ఎగరగలిగేవాడు. ఆయన రెక్కలు తొడిగి ఎగురుతున్న నేపథ్యంలో భూమిపై ఉన్న ప్రాణులు ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని భయం భయంగా గడుపుతూ ఉండేవారు. కారణం, మైనాకుడు ఎక్కడ మంచిగా అనిపిస్తే అక్కడ దిగటంతో ఆయన పాదాల కింద పడి ఎన్నో ప్రాణులు మరణిస్తూ ఉండేవి. ఋషులు, మునులు ఇంద్రుడిని వేడుకోగా ఆయన తన వజ్రాయుధంతో మైనాకుడి రెక్కలను తొలగించేస్తాడు. రెక్కలు తెగి ఎగరలేక ఇబ్బందులు పడుతున్న మైనాకుడిని వాయుదేవుడు సముద్రంలో పడేస్తాడు. అప్పటి నుంచి సముద్రుడితో మైనాకుడు స్నేహం చేసుకుంటాడు. వీరి స్నేహంతోనే సముద్రుడు కోరిక మేరకు వాయుపుత్రుడికి సహాయం చేసేందుకు ముందుకు వస్తాడు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.